కుర్తాల సిద్ధేశ్వరపేట ఉత్తరాధికారి పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ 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 దత్తాత్రేయానంద శివానంద భారతి మహాస్వామి వారు నెల్లూరు విచ్చేసిన సందర్భంగా బాలాజీనగర్లో పర్యటనలో స్వామివారికి స్వాగతం పలికి పుష్పగుచ్చాలతో పూలమాలతో ఆహ్వానం పలికారు. నెల్లూరు నగర ప్రజలకు మంచి జరగాలని ఆశీర్వదించమని స్వామివారిని వేడుకున్నారు. తదనంతరం జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. కుర్తాల సిద్ధేశ్వరపేట ఉత్తరాధికారి పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ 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 దత్తాత్రేయానంద శివానంద భారతి మహాస్వామి వారు నెల్లూరు విచ్చేసిన సందర్భంగా బాలాజీనగర్లో పర్యటనలో స్వామివారికి స్వాగతం పలికి పుష్పగుచ్చాలతో పూలమాలతో ఆహ్వానం పలికారు. నెల్లూరు నగర ప్రజలకు మంచి జరగాలని ఆశీర్వదించమని స్వామివారిని వేడుకున్నారు. తదనంతరం జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు.